മല്ലെ പൂലഹാരം വേയവേ ഓയമ്മനു മത്യാവതരുടനവേ മല്ലെ പൂലഹാരം വേസേദ ഗോപാല കൃഷ്ണ മത്യാവതനെത കുപ്പി കുച്ചല ജടലു വേയവേ ഓയമ്മനു കൂർമാവതവേ കുപ്പി കുച്ചല ജടലു വേസേദാ ഗോപാല കൃഷ്ണ കൂർമാവതനെത മുലിയവേ ഓ എമ്മനു വരഹ അവതരുടനവേ വായുവേഗാരദമൂലിച്ഛേദ ഗോപാല കൃഷ്ണ വരഹ അവതരുടെ നമുന നഗലു വേയവേ ഓയമ്മനു നരസിംഹവതടനവേ നമൈന നഗലു വേസേദ ഗോപാല കൃഷ്ണ നരസിംഹവതരുടന దీవించవే ఓయమ్మ నన్ను వామ్నావతారుడనవే వరములిచి దీవించేదా గోపాలకృష్ణ వాంనావతారుడనేదా పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురమ అవతారుడనవే పాలు పోసి బువ్వ పెట్టేదా గోపాలకృష్ణ పరశురమ ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్యవాసుడనవే ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ అయోధ్యవాసుడనేదా గోవులు కాచే బాలుడనవే ఓయమ్మనన్ను గోపాల కృష్ణుడనవే గోవులు కాచే బాలుడనేదా ఓనంద బాల గోపాల కృష్ణుడనేదా బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టవే ఓ నన్ను బుద్ధ అవతారుడనవే బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టేదా ఓ నందబాల బుద్ధ అవతారుడనేదా కళ్ళకు గజ్జలు కట్టవే ఓ అమ్మ నన్ను కల్కావతారుడనవే కళ్ళకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ కల్కా అవతారుడనేదా నిన్ను కల్కావతారుడనేదా ദാവതാര വണ്ണന